Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
నారాయణ నారాయణ.
ఓం నమః శివాయ.
పరమపిత బ్రహ్మదేవులకు మా తల్లి సరస్వతికి తమ పుత్రుడు నారదుని ప్రణామాలు.
ఓం నమః శివాయ.
రా నారదా.
నారదుడైతే వచ్చేశాడమ్మా. మరి కానీ ఇదేమిటి, ఇటీవల తమరిరువురు ధ్యానంలోనే మునిగి ఉంటున్నారే, సృష్టి రచనే స్తంభించినట్టుంది.
అలా జరగడం సంభవమేనా? నీవేమో ముల్లోకాల్లోనూ సదా తిరుగుతూ ఉంటావు. నీకెక్కడా ఏది కొత్తగా కనిపించలేదా?
కొత్తగానా? కొత్త సంఘటనలా? కొత్త సంఘటనలు లేవు, కానీ దుర్ఘటనలు మాత్రం కానవస్తున్నాయి. కొత్తగా ఏమీ జరుగుతున్నట్టు లేదు. ఇలా ఎందుకు అవుతోంది? ఇది అడగటానికే నేను ఇక్కడికి వచ్చానమ్మా.
నారద, నీవు దేవర్షివై ఉండి కూడా అబద్ధాలు చెబుతున్నావా?
ప్రశ్నలో అబద్ధమే ఉంది పరమపిత. నేను మాత్రం కేవలం నా కుతూహలం వెలుబుచ్చాను. నేను గనక అబద్ధం చెప్పి ఉన్నా కూడా అది లోక కళ్యాణం కోసమే అనుకోండి. కానీ తమ ఎదుట అబద్ధం చెప్పే సాహసం నేను చెయ్యను లేను, ఆ పాపాన్ని కొడిగట్టను లేను.
అయితే ఇది నిజమా కాదా? నీవిప్పుడు ఇక్కడికి సృష్టి కొత్త మలుపుల కోసం కాక శివుని విచిత్ర మహిమల గురించి, మేనారాణి భ్రమ గురించి తెలుసుకోవడానికి వచ్చావు కదూ?
సృష్టి కొత్త మలుపులు తెలుసుకున్నాక నేను ఆ విషయం కూడా తప్పక అడిగేవాణ్ణి పరమపిత. కానీ నిజం చెప్పాలంటే శివమహిమల వల్ల సృష్టి రచనలో అడ్డంకులు కలుగుతున్నాయి.
లేదు నారద, ఇది నిజం కాదు. నీ భ్రమయే. శివమహిమ వల్ల రచనా కార్యం ఆగదు, శుభం కలిగే ప్రేరణ లభిస్తుంది.
నారాయణ నారాయణ. పరమపిత, అయితే మాటిమాటికి శివుడు మైనారానికి పరీక్షలు పెట్టి పార్వతి వివాహానికి ఆలస్యం చేస్తున్నారే.
మంచి ఘడియకై నిరీక్షణను జ్ఞానులు ధైర్యమని, తొందరపాటు వల్ల కలిగే కలవరంతో అజ్ఞానులు ఆలస్యమని అంటారు నారద. భౌతిక రూపంలో ఆలస్యం జరిగినా జరగకుండా శివుడు ఏది చేసినప్పటికీ శుభం కోసమే చేస్తారు.
పరమపిత, పార్వతి దృఢ నిశ్చయం, మైనారాణి మొండితనము, పరమేశ్వరుని పరీక్షలతో పాటుగా ఈ మహిమల అంతిమ పర్యవసానము, పరిణామం ఎటువంటివి?
విన్నావుగా నారద, శివమహిమల పరిణామం సదా శుభకరమే కదా.
శివుడంటేనే శుభమని అర్థం. శివభక్తులైన వారు ఈ సత్యాన్ని చాలా బాగా ఎరుగుదురు. శివమహిమల వల్ల ఏది జరిగినా, జరుగుతున్నా, జరగబోయినా అది తప్పకుండా శుభప్రదమే. అందువల్లనే శివభక్తులు ఎన్నడూ పరమేశుని మహిమల గురించి ఏమీ శంకించరు.
ధన్యుణ్ణయ్యాను, ధన్యుణ్ణి. పరమపిత బ్రహ్మదేవుల సరస్వతీదేవి నోట శివమహిమల గురించి తెలుసుకుని ధన్యుణ్ణయ్యాను. Om Namah Shivaya, Om Namah Shivaya, ఓం నమ
Om Namah Shivaya.
మహారాణి మైనా,
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు. శివుడు నాకు నచ్చ చెప్పమని మిమ్మల్ని పంపారు కదా. కానీ నాకు నచ్చ చెప్పడం అసంభవం. ఎందుకంటే నాకు సమ్మతం లేదంటే సమ్మతం లేదు. నేను నా నిర్ణయం మార్చుకోను, ఇక మార్చుకోలేను కూడా.
మైనారాణి, నీ నిర్ణయం కూడా ఉచితమే, పట్టుదల కూడా మంచిదే. కానీ నీ పుత్రికపై ప్రేమ కొద్దీ దుష్ప్రవర్తన ఉచితము కాదు, మంచిది కాదు. ఉద్వేగంలో నీవు మన అతిథి సత్కారాలనే మరిచావు. మనకు ఆదరణీయులు పూజ్యులైన వారికి సముచితంగా స్వాగతమైనా ఇవ్వలేదు నువ్వు.
క్షమించండి ఋషివర్యులారా, నిజమే, పుత్రికా వ్యామోహము వల్ల తప్పైపోయింది నా వల్ల.
తప్పులు దేవతలు కూడా చేస్తారు. చింతకు కారణం అది కాదు. మరేమిటంటే ఎక్కడ నీ కుమార్తెపై వ్యామోహం తగ్గిపోతుందోనని మేము దాన్ని పెంపొందించడానికి వచ్చాం.
అంటే
నీకు కుమార్తెపై వ్యామోహం, కుమార్తె మదిలో శివుడున్నాడు. కానీ నీ మది శివుణ్ణి ఆమోదించడం లేదు.
ఎలా ఆమోదించాలి? ఎందుకు ఆమోదించాలి?
మరి నీ కుమార్తె మనసు శివుణ్ణి ఎందుకు నిరాకరించాలి?
నిరాకరించాల్సిందే. అది నా కుమార్తె. తన తల్లి మాట కూడా లక్ష్య పెట్టదా? నేను తన కన్న తల్లిని కదా.
ఎవరి మాట వినాలి? తల్లిదా? తనకు కేవలం జన్మనిచ్చిందనా? లేక ఆ సత్యానిదా? అది సృష్ట్యాది నుంచి ఆమె వెంట ఉన్నదే, ఎప్పటికీ వెంట ఉండేదే. విధి విధానంలో శివపార్వతుల వివాహం నిశ్చయమే. బాహ్య రూపంలో నీకు స్త్రీ పురుషులుగా కనబడుతున్నవారు మూల రూపంలో శివుడు శక్తియే.
శివశక్తులా?
అవును. నీవు కేవలం బాహ్య రూపాలనే చూస్తూ ఉంటే సత్యం కూడా మరుగున పడి కనిపించదు. కానీ బాగా తరిచి చూస్తే నిజం కూడా తెలిసి వస్తుంది.
నేనెప్పుడు చూశాను బాహ్య రూపాలను?
శివుని పట్ల విముఖత ఆయన అనేక బాహ్య రూపాల వల్ల కలగలేదా? నటుని రూపంలో చూశావు. కైలాసంలో శివుడు వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చారు. మీ భవనానికి వైష్ణవ బ్రాహ్మణ రూపంలో.
ఇదంతా చేయవలసిన అవసరం ఏమొచ్చింది?
ఎంతో అవసరముంది. పరమేశ్వరుడు నీకొక విశేష సత్యాన్ని తెలియజెప్పగోరారు. బాహ్య రూపం అని అనేది ఎంత గొప్పది, అందమైనది, ఆకర్షణీయము అయినా లోలోపల అది అంతా శూన్యమే అయితే అది మంచిది కాజాలదు. ఇందుకు విరుద్ధంగా బాహ్య రూపం గొప్పది కాక అందము ఆకర్షణ లేనిదైనా లోలోపల సుగుణాలు, ప్రతిభ, సుస్వభావము ఇటువంటి సంపదలన్నీ ఉంటే అది శ్రేష్టము, శ్రేయస్కరము కాగలదు. నీ ద్వారానే ఆ పరమేశ్వరుడు సంపూర్ణ జగతికి ఈ సందేశాన్ని ఇవ్వదలిచారు. రూపం కాదు, గుణాలు, మంచి ఉద్దేశ్యాలే నిలుస్తాయని, శుభప్రదమని.
తమరు చెప్పేది నిజమేననిపిస్తోంది.
నేను అబద్ధం ఎందుకు చెబుతాను? నీవు నీ కుమార్తె వివాహం సుఖ సంపదలతో తులతూగే రాజకుమారునితో చేయదలుచుకున్నావు. కానీ సుగుణాలను ప్రేమించే నీ కుమార్తె అతని స్వభావంతోనూ గుణాలతోనూ సంతృప్తి చెందక బాధపడితే నీకిక ఆనందం ఏముంటుంది? నీ కుమార్తె బాధపడితే నీవు బాధపడవంటావా?
విధాత దయవల్ల అలా జరగకూడదు.
అయితే భగవంతుని సూచనలలో దాగి ఉండే సందేశాన్ని గుర్తించి దాన్ని ఆమోదించు. నీకు కుమార్తెంటే వ్యామోహం, ఆమెకి శివుడంటే మోహం. అందుకని నీ కుమార్తె హితం కోరి నీవు కూడా శివుని పట్ల మంచి భావాలు కలిగి ఆయన్ని అల్లుడిగా ఆమోదించు.
మేము శివ వివాహానికై మార్గశిర శుక్ల త్రయోదశి ముహూర్తంగా నిర్ణయించాము.
శుభాకాంక్షలు మైనారాణి. కుమార్తె వివాహానికి ముహూర్తం కూడా పెట్టేశారు. ఇక చెప్పు, ఏమంటావో మరి?
ఇంకా చెప్పేందుకేముంటుంది? మీరంతా ఎలా మంచిదంటే అలాగే. దేవతలది ఇదే కోరిక.
ఇంతకు ముందే అరుంధతిదేవి చెప్పిన మాటలతో ఏకీభవిస్తున్నా.
మీ ఏకీభావం అందరికీ సంతోషాన్ని శుభాన్ని చేకూరుస్తుంది మైనారాణి. ఇంకా చేయవలసిందల్లా శీఘ్రమే గర్గఋషి ద్వారా పరమేశ్వరునికి వివాహానికి ఆహ్వానం పంపించవలసి ఉంది.
అవశ్యం దేవి, అవశ్యం.
Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
ప్రభో ప్రాణనాథం విభో విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భూత భవ్యేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
రండి గర్గఋషి, కైలాసానికి స్వాగతం.
పరమేశునికి పరమశివునికి
జయము, జయము.
నేటి జయజయధ్వానాలు అట్టహాసంగా ఉన్నాయి.
అవును పరమేశ, నేను హిమవంతుని రాజపురోహితుడు. సప్తఋషులతో సంప్రదించిన పిమ్మట ఆయన తమతో Parvati Devi వివాహానికి శుభముహూర్తం నిర్ణయించారు.
కైలాసపతి భక్తవత్సలుడు పరమశివునికి
జయము! దేవాది దేవుడు పరమేశునికి
జయము! పర్వతరాజు హిమవంతునికి
జయము! చరాచరపతి శివశంకరునికి
జయము!
హిమవంతుడు మేనారాణి పక్షాన పూజలు ఆహ్వానము అందుకోండి. మార్గశిర శుక్ల త్రయోదశి దినాన తమరు ఊరేగి వచ్చి Parvati Devi పాణిగ్రహణ చేయడానికి హిమాలయ భవనానికి విచ్చేయండి.
భక్తవత్సలుడు పరమేశ్వరునికి
జయము! దేవాది దేవుడు పరమేశ్వరునికి
జయము! భక్తవత్సలుడు శివశంకరునికి
జయము! త్రిలోకనాథుడు శివశంకరునికి
జయము!
నారాయణ నారాయణ.
ఋషివర్య, తమరు పరమేశ్వరునితో Parvati Devi వివాహానికి తొలి పర్వం ప్రారంభించి అతి శుభప్రదమైన మహత్కార్యం చేశారు.
దేవర్షి, నేను కేవలం హిమవంతుని కోరికకు ఆకారాన్నిచ్చి నా విధి నిర్వర్తించాను.
ఋషివర్య, ఈ విధిని నిర్వర్తించి తమరు పరమేశ్వరునితో పార్వతి వివాహానికి నిరీక్షణను పూర్తి చేశారు. ఈ జగత్తంతా ఆనంద ఉత్సాహాలతో నిండిపోతుంది. దేవతల ఉత్సాహానికి అవధులే ఉండవు. లోకాలన్నీ శీఘ్రమే తారకాసురుని అత్యాచారాల నుండి విముక్తమవుతాయి.
విధి విధానం తన కార్యాన్ని తప్పక నెరవేరుస్తుంది దేవర్షి. భక్తవత్సల, ఇక ఈ పురోహితునికి సెలవివ్వండి.
ఓ పరమేశ, నేడు ప్రపంచానికి అతి శుభప్రదము, ఆనందదాయకము కూడా.
నారద, నీవొచ్చినప్పటి నుంచి శుభము సంతోషము అనే వల్లెవేస్తున్నావు. నీ వాణిలో వీణలో సుస్వరాలే వినవస్తాయి. కానీ కర్మక్షేత్రంలో కనుచూపు మేరలో కూడా నీవు కానరావే.
ప్రభు, తమరు అంటున్నదేమిటి?
మరేం లేదు, కేవలం మాటలేనా? చేసేదేమైనా ఉందా?
<laughs> ప్రభు, ఏం చెయ్యాలి? ఆజ్ఞాపించండి.
ఆజ్ఞాపిస్తేనే చేస్తావా? నీకు చెయ్యాలని లేదా?
ప్రభు, కార్యం తెలియాలి కదా, ఏం చేయమంటారు?
అంటే ఏం చేయాలో చెబితే అప్పుడు చేస్తావా? ఇప్పుడేగా గర్గర్షితో అంటున్నావు ఆయన శివపార్వతుల వివాహపు తొలి పర్వం ప్రారంభించారని అన్నావా లేదా?
అవునవును, అవశ్యమన్నాను.
ఇక ద్వితీయ పర్వాన్ని నీవు ప్రారంభించు.
అర్థమైంది ప్రభు, అంతా అర్థమైంది. ఇదిగో పెడుతున్నాను ద్వితీయ పర్వాన్ని ప్రారంభించటానికి.
కాస్త చెప్పి వెళ్ళు, ఈ పర్వాన్ని ఏ విధంగా ఆరంభిస్తావు?
నారాయణ నారాయణ. తమరి దూతనై పరమపిత బ్రహ్మదేవులకు, శ్రీ మహావిష్ణువుకు, దేవేంద్రునికి, దేవతలందరికీ, ఋషులందరికీ, అందరికీ కూడా తమరి వివాహ విషయం చెప్పి వారిని వివాహానికి రమ్మని నివేదించి ఆహ్వానిస్తాను. వారిని సంతోషపెడతాను పరమేశ. నారాయణ నారాయణ.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
అరే రే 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 రే, నేను ఎందుకు భూలోకానికి వెడుతున్నాను?
నేను స్వర్గానికి వెళ్ళి దేవతలకు చెప్పాలి కదా. శివపార్వతుల వివాహపు సమాచారం విని అందరికన్నా సంతోషించేది దేవతలే కదా. అందుకని వారినే ప్రప్రథమంగా ఆహ్వానించి సమాచారం చెప్పడం బాగుంటుంది. పదనారదా. అందరికన్నా సంతోషించేది దేవతలేనా? నిశ్చయంగా ఆ దేవతలే మరి. నారాయణ నారాయణ. దుష్టుడు తారకాసుని వల్ల దేవతలే అందరికన్నా కష్టాల్లో ఉన్నారు. శివపార్వతుల వివాహం జరిగాక వారికి పుట్టబోయే పుత్రుడు దేవతల పరమశత్రువు తారకాసురుణ్ణి వధిస్తాడు. అందుకే నే మొట్టమొదటగా దేవతల వద్దకు వెళ్ళాలి.
ఏ ఆగు,
నారాయణ నారాయణ.
నీవు వెళ్ళాలనుకుంటే వెళ్ళవలసింది మా స్వామి వద్దకు.
కానీ నీవు ఎవరు?
నేను మేఘాసురుణ్ణి, మహాబలి తారకాసురుని సేనాపతిని. ఇప్పుడు తెలిసిందా నేనెవరినో? ఇప్పుడు ఇది కూడా చెబుతాను, నిన్ను ఎందుకు పట్టుకున్నాను. నీలాంటి పిలక స్వాములు మా స్వామి మహాబలి తారకాసురుణ్ణి వధించే కుతంత్రం చేస్తున్నారు. అందుకే నిన్ను పట్టుకున్నాను. ఇక నీవు మా స్వామి అయిన మహాబలి తారకాసుని ఎదుట వెళ్ళి నిలవాలి. అందుకే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పద.
నారాయణ నారాయణ, వద్దొద్దు, నన్ను వదిలిపెట్టు.
వెళ్ళాల్సిందే.
పద నారద, తారకాసురుణ్ణి చూసి వద్దాం. అనుకున్నది చెప్పేద్దాం. నారాయణ నారాయణ.
పద మా స్వామి తారకాసుని వద్దకు పద.